హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel అండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను దొండకాయ పచ్చడి చేస్తున్నానండి. ఈ రెసిపీ మీతో షేర్ చేసుకున్నాను, వీడియో అప్లోడ్ చేస్తున్నాను. దానికోసం ముందుగా కొన్ని పల్లీలు తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని ఇవి సపరేట్గా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర, ధనియాలు, కొన్ని పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లిపాయలు వేసి కొంచెం బాయిల్ అయ్యాక రెండు మీడియం సైజు టమాటాలు కట్ చేసి వేసుకోవాలండి. అందులోనే కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచిగా మగ్గాక మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి బాయిల్ అవనివ్వాలండి. ఇవి బాగా కుక్ అవ్వాలి. దొండకాయ పచ్చడి చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలోకి కర్రీ కంటే కూడా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం కల్లుప్పు వేస్తున్నానండి. పచ్చడిలో కల్లుప్పు వేసుకుంటే చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇవి బాగా కలుపుకొని ముక్కల్ని మంచిగా బాయిల్ అవనివ్వాలి. మూత పెట్టి మరి కొంచెంసేపు బాయిల్ అవనిద్దాం. ఇవి ఎంత మగ్గితే అంత టేస్ట్ ఉంటుందండి పచ్చడి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసి మరి కొంచెంసేపు ముక్కల్ని బాయిల్ అవనిద్దాం. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి. ఇప్పుడు అదంతా పూర్తిగా చల్లారాక మనం ఆ మిశ్రమాన్ని అంతా మిక్సీ జార్లో తీసుకుందామండి. ఇది ఇంకా రోట్లో నూరుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కానీ నాకు ఆ రోల్ లేదు, అందుకే మిక్సీ జార్లో పడుతున్నాను. తర్వాత ఒకసారి రుబ్బుకున్న తర్వాతకి ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఒకసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలండి. పంటికి తగిలేలా ఉంచుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఇప్పుడు అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఇవన్నీ ఫ్రై అయ్యాక ఇవన్నీ ఫ్రై అయ్యాక ఆ పచ్చడిలో తాలింపు వేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన దొండకాయ పచ్చడి రెడీ అండి. వేడి వేడి అన్నంలోకి చాలా.